ఒక అందమైన ఉద్యానవనంలో పచ్చని గడ్డి మీద మన బేబీ అంబ్రే ఆడుకుంటుంది. తన చుట్టూ రంగురంగుల పువ్వులు గాలికి మెల్లగా ఊగుతున్నాయి. తేనెటీగలు తీయగా పాటలు పాడుతున్నాయి. అంబ్రే తన చిన్న చేతులతో ఒక మృదువైన మెత్తటి మేఘాన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తుంది. అకస్మాత్తుగా ఒక చిన్న మెరిసే సీతాకోకచిలుక అంబ్రే ముక్కు మీద వాలింది. అది రెక్కలు కదిపినప్పుడు దాని నుండి బంగారు రంగు పుప్పొడి రాలింది. ఆ పుప్పొడి అంబ్రే మీద పడగానే అంతా అద్భుతంగా మారిపోయింది. గడ్డి కాస్త మెత్తటి పంచదార మిఠాయిలా అయిపోయింది. పువ్వులు ఇప్పుడు గంటలా మోగుతున్నాయి, ఒక విభిన్నమైన తీయని సంగీతాన్ని అందిస్తున్నాయి. అంబ్రే ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. తను ఇప్పుడు ఒక కలల ప్రపంచంలో ఉంది. ఆకాశంలో సూర్యుడు ఒక పెద్ద నవ్వుతున్న నారింజ పండులా ఉన్నాడు. దాని కిరణాలు వెచ్చని తేనెలా ప్రవహిస్తున్నాయి. దూ ఒక చాక్లెట్ నది లాగా ప్రవహిస్తోంది. దాని ఒడ్డున బిస్కెట్ చెట్లు ఉన్నాయి. అంబ్రే నవ్వుతూ పంచదార మిఠాయి గడ్డి మీద పాకుతూ వెళ్ళింది. తను ఒక బిస్కెట్ చెట్టు దగ్గరకు చేరుకుని ఒక చిన్న కొమ్మను పట్టుకుంది. వెంటనే ఆ కొమ్మ నుండి ఒక రుచికరమైన బిస్కెట్ తన చేతిలోకి వచ్చింది. అంబ్రే దాన్ని ఆనందంగా తినడం మొదలుపెట్టింది. అప్పుడు ఒక స్నేహపూర్వకమైన తెల్లని కుందేలు అక్కడికొచ్చింది. దాని చెవులు చాలా పొడవుగా, మెత్తగా ఉన్నాయి. అది అంబ్రే దగ్గరకు వచ్చి తన ముక్కుతో ఆమె చేతిని మెల్లగా తాకింది. అంబ్రే నవ్వి తన దగ్గరున్న బిస్కెట్ ముక్కను కుందేలుకిచ్చింది. కుందేలు ఆనందంగా బిస్కెట్ తిని అంబ్రేను తన వెనుక రమ్మని సైగ చేసింది. ఇద్దరూ కలిసి చాక్లెట్ నది ఒడ్డున నడిచారు. నదిలో రంగురంగుల చేపలు ఈదుతున్నాయి. అవి నీటిలో మెరుస్తున్న రత్నాల్లా ఉన్నాయి. సాయంత్రం కావస్తుండగా ఆకాశం గులాబీ మరియు ఊదా రంగులోకి మారింది. మెరిసే సీతాకోకచిలుక తిరిగి వచ్చి అంబ్రే చుట్టూ ఒకసారి తిరిగి తన రెక్కలతో మెల్లగా వీచింది. మళ్ళీ బంగారు పుప్పొడి గాలిలో కలిసిపోయింది. వెంటనే అంబ్రే కళ్ళు తెరిచి చూస్తే తను మళ్ళీ తన ఉద్యానవనంలో ఉంది. తన అమ్మ తనను ప్రేమగా చూస్తూ నవ్వుతోంది. అంబ్రే తన అమ్మ వైపు చూసి ఒక తీయని నవ్వు నవ్వింది.